అప్డేట్ చూద్దాం. నేడు ఏపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉగాది వేడుకలు నిర్వహిస్తున్నారు. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఉగాది వేడుకలు అట్టహాసంగా జరగనున్నాయి. సీఎం chandrababu, మంత్రులు వేడుకల్లో పాల్గొననున్నారు. అటు టీడీపీ ఆఫీసులో పంచాంగ శ్రవణం ఉండనుంది. ఇక విజయవాడలో కళారత్న అవార్డులను సీఎం ప్రదానం చేయనున్నారు. ఉగాది సందర్భంగా కళారత్న అవార్డులను ఏపీ సర్కార్ అందిస్తుంది. విశిష్ట సేవలు అందించిన 202 మందికి ఈ అవార్డులను ప్రభుత్వం ఇస్తుంది. 86 మందికి కళారత్న అవార్డులు ప్రకటించగా 116 మందికి ఉగాది అవార్డులను అందించనున్నారు. సాహిత్యంలో కృత్తివెంటి శ్రీనివాసరావు, ఆచార్య శలాక రఘునాథ శర్మ, గుత్తికొండ సుబ్బారావు, రసరాజు, నంది వెలుగు ముక్తేశ్వరరావు, ఎస్వి రామారావు, ఓలేటి పార్వతీశం, ఎస్వి సర్వేశ్వర శర్మ, కత్తిమండ ప్రతాప్ కుమార్, అవధానంలో ఆముదాల మురళి, సంగీతంలో ద్వారం లక్ష్మి, బళ్ళాది బ్రదర్స్, నృత్యంలో పసుమర్తి వెంకటేశ్వర శర్మ, శిల్పకళలో కాటూరి వెంకటేశ్వరరావులను కళారత్న అవార్డులు వరించాయి. హాస్యావధానంలో టి శంకరనారాయణ, సామాజిక సేవలో కోమటి జయరాం, సిహెచ్ మస్తానయ్య, వైద్యం సామాజిక సేవలో ఓరుగంటి వెంకటరమణ, నృత్యం కూచిపూడిలో చింత రవి బాలకృష్ణ, పాత్రికేయ విభాగంలో ఎం నాగేశ్వరరావు, వేమూరి బలరాం, వల్లీశ్వర సహా పలువురికి కళారత్న అవార్డులు ప్రకటించింది. ఈతకోట సుబ్బారావు, కొప్పిలి పద్మ, అశ్విని కుమార్, వెంపల్లి షరీఫ్, జయదేవ్, డి మధుసూదన్ రావు తదితరులను ఉగాది పురస్కారాలకు ఎంపిక చేసింది. విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఆదివారం జరిగే ఉగాది వేడుకల్లో ఈ అవార్డులను ప్రదానం చేయనుంది. తిరుమల శ్రీవారి ఆలయంలో ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహిస్తుంటారు. ఆనంద నిలయంలో ఉగాది పండుగను జరపడాన్ని ఉగాది ఆస్థానంగా పిలుస్తారు. సప్తగిరులపై శ్రీ వెంకటేశ్వరునికి ఉగాది నుంచి ఉత్సవాలు, ఊరేగింపులు మొదలై మళ్లీ ఉగాది నాటికి పూర్తవుతాయి. తిరుమలలో ఉగాది పండుగ రోజున జరిగే తొలి వార్షికోత్సవం ఉగాది కొలువు. వెంకటేశ్వరుడి ఉగాది దర్బార్ తెలుగు నూతన సంవత్సరాదిని పురస్కరించుకొని శ్రీవారికి అర్చకులు 6 పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. వీటిలో 4 మూలమూర్తికి, మిగతా రెండింటిలో ఒకటి ఉత్సవమూర్తి అయిన మలయప్ప స్వామికి, రెండోది విశ్వక్సేనుల వారికి అలంకరిస్తారు. మూలమూర్తి సమర్పించే నాలుగింటిలో ఒకటి స్వామివారి కిరీటానికి, రెండోది నందకం, మూడో దానిని ఆది తోమలగా, నాలుగో దానిని ఉత్తరీయంగాను అలంకరిస్తారు. అనంతరం శ్రీవారి ఆలయంలో ఉగాది ఆస్థానం కార్యక్రమం పంచాంగ శ్రవణం నిర్వహిస్తారు.
తిరుమలలో మరోసారి చిరుత కలకలం రేపింది. ఎస్వి వేదిక్ యూనివర్సిటీలో చిరుత సంచరిస్తుంది. ప్రహారీ గోడ లోపల చిరుత సంచరిస్తుండటంతో విద్యార్థులు, సిబ్బంది భయాందోళనకు గురయ్యారు. గత 2 నెలలుగా యూనివర్సిటీలోకి తరచూ చిరుతలు సంచరిస్తున్నాయి. విద్యార్థులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు హెచ్చరిస్తున్నారు.
క్లారిటీ.
తిరుమలలో మరోసారి చిరుత కలకలం రేపింది. ఎస్వి వేదిక్ యూనివర్సిటీలో చిరుత సంచరిస్తుంది. ప్రహరీ గోడ లోపల చిరుత సంచరిస్తుండటంతో విద్యార్థులు, సిబ్బంది భయాందోళనకు గురయ్యారు. గత 2 నెలలుగా యూనివర్సిటీలోకి తరచూ చిరుతలు సంచరిస్తున్నాయి. విద్యార్థులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు హెచ్చరిస్తున్నారు.
క్లారిటీ.
ఉచిత పథకాలపై మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకే దేశం ఒకే ఎన్నిక అనే అంశంపై నిర్వహించిన సదస్సులో ఆయన పాల్గొన్నారు. తెలుగు రాష్ట్ర ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. అన్ని ఫ్రీ ఫ్రీ అంటూ ఓట్ల కోసం రాజకీయ నాయకులు జనాల్ని ఆకట్టుకుంటున్నారని ఆవేదన చెందారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసి పథకాలు తీసుకురావాలని సూచించారు. ఉద్యోగులకు జీతాలు కూడా చెల్లించలేని స్థితికి తెలుగు రాష్ట్రాలను తీసుకొచ్చారన్నారు. అప్పులు అనేవి ఫ్రీగా రావనే వాస్తవాన్ని పాలకులు గుర్తించాలని అన్నారు. ఎన్నికల్లో గొప్పలకు పోయి ఉచిత పథకాలు ప్రకటిస్తున్నారు. అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేసేందుకు ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెడుతున్నారని మండిపడ్డారు. పరిధికి మించి అప్పులు చేస్తే ఇంకొన్నాళ్లకు అప్పులు కూడా పుట్టని స్థితికి వస్తారని అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసి అప్పులు చేయాలని చెప్పారు. దేశంలోని ఇతర రాష్ట్రాల విషయం పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని పాలకులు ఈ విషయాన్ని గమనించాలని అన్నారు. అనవసరమైన వాటిపై కాకుండా ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టులపై పాలకులు దృష్టి పెట్టాలని హితవు పలికారు. ప్రస్తుత పరిస్థితులు మెరుగుపరచడమే కాకుండా భవిష్యత్ గురించి కూడా ప్రభుత్వాలు ఆలోచించాలని అన్నారు.
ఒకే దేశం ఒకే ఎన్నికని తోటాలు పేరుస్తాను. అవన్నీ పేల్చేవాడిని కాదు. ఇప్పుడు నేను రాజకీయాల నుంచి విరమించి ప్రజా జీవనంలో మాత్రం పాల్గొంటూ ఉన్నాను. రిటైర్ అయినప్పటికి కూడా నేను ఆ మధ్య ఒక మాట చెప్పాను, పదవి విరమణ చేశానే కానీ పెదవి విరమణ చేయలేదు. అందువలన ఈ చర్చ జరుగుతోంది, ఇంకా జరగాలని కోరుకుంటున్నాను నేను. ఒకే దేశం ఒకే ఎన్నికలు అనే దానిపైన మరింతగా చర్చ అర్థవంతంగా జరగాలి. ఆ జరిగి దీనిపైన ఒక నిర్ణయానికి రావాలి దేశం, ప్రభుత్వమే కాదు దేశం ఒక నిర్ణయానికి రావాలి. కొంతమంది వ్యతిరేకించేవాళ్ళు ఎప్పుడు వ్యతిరేకిస్తుంటారు, కొన్ని సమర్థించేవాళ్ళు సమర్థిస్తూ ఉంటారు. కానీ దేశం ప్రజలు ప్రధానమైన విషయం పైన ఒక అభిప్రాయానికి వచ్చే ప్రయత్నం చేస్తున్న ప్రయత్నాన్ని ఏదైనా మనం ఎవరు చేసినా దాన్ని స్వాగతించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఏంటి అసలు ఎన్నిక ఏంది, జమిలీ ఎన్నిక ఏంది, ఈ సైమంటేనియస్ ఎలక్షన్స్ ఏంది, ఒకే దేశం మరి ఒకే ఒక ఎన్నిక, దీనిపైన చాలా సంక్షిప్తంగా నేను నా పద్ధతిలో నేను చెప్తాను. లోక్సభకు, శాసనసభకు అంటే పార్లమెంటుకి, పార్లమెంట్లో ఉన్న లోయర్ హౌస్కి, అలాగే రాష్ట్ర శాసనసభకు ఒకేసారి ఎన్నికలు జరగాలి అనేది కోరిక. ఇది కొత్త కోరిక, నరేంద్ర మోడీ గారు తెచ్చినట్టు యొక్క ప్రతిపాదన కాదు. ఈ దేశంలో 1952లో మొదటి సార్వత్రిక అంటే జనరల్ ఎలక్షన్ జరిగాయి పార్లమెంటుకి అసెంబ్లీకి. 57లో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి పార్లమెంటుకి అసెంబ్లీకి ఒకే రోజు. 62లో దేశమంతా లోక్సభ అసెంబ్లీకి ఒకేసారి ఎన్నికలు జరిగాయి. 67లో దేశమంతా ఒకేసారి లోక్సభ అసెంబ్లీకి ఎన్నికలు జరిగాయి. 52లో, 57లో, 62లో, 67లో. ఇప్పుడు ఎవరయ్యా అప్పుడు ఉన్నది? పార్టీలు వేరు వేరు. ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారు, ఎన్నికలు జరిగాయి. ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా వచ్చారు, ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు మోడీ గారు ఉన్నారు, ఆయన చెప్తున్నాడు ఎన్నికలు జరిగితే మంచిది, దేశమంతా ఒక అభిప్రాయానికి వస్తే మంచిది.